ఆత్మీయ సమావేశం జరగడం కారణం ఏమంటే, నేను దగ్గర దగ్గర నలభై ఐదు సంవత్సరాలు ఒకే కుటుంబాన్ని మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డికి చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వలన ఈరోజు మన మండలవాసి ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్ చేస్తాండ్రు, మఠం కానీ నియోజకవర్గం మంచి డెవలప్మెంటు చేసేదానికి సిద్ధంగా ఉండడు, చేసిండు, చేయబోతున్నాడు. దానికి ఆకర్షితునై మనకు మన మండలం డెవలప్మెంట్ అయితే బ్రహ్మంగారికి ఇప్పుడు నిన్ననే దగ్గర దగ్గర రెండు మూడు రోజుల క్రితం సీఎం గారితో రికమెండేషన్ కోసం నలభై ఐదు నుంచి అరవై కోట్లు డెవలప్మెంట్కు అమౌంట్ తెస్తాడు. అట్నే ఇప్పుడు మన మన కరెంటు సబ్స్టేషన్ కాడ స్కూల్, నవోదయ స్కూల్ దగ్గర దగ్గర ముప్పై కోట్లు ఏర్పాటు చేయడం కానీ జరిగింది. అది టెండర్ పిలిచి తొందరలో అవుతుంది. అట్నే చాలా డెవలప్మెంట్లు ఆ నాలుగేళ్ల లోపల, ఈ నాలుగేళ్ల లోపల మంచి డెవలప్మెంట్ అవుతుంది. ఎమ్మెల్యే గారు పట్టుదలతో ఖచ్చితంగా కసితో చేయాలి, మండలం డెవలప్మెంట్ చేయాలి, నియోజకవర్గం డెవలప్మెంట్ చేయాలి, జిల్లాలో మండలం ఫస్ట్ ఉండాలనే తపనతో చేస్తాడు. అందుకు నేను ఆకర్షితునై పార్టీలో చేరదలుచుకున్నా. నేను దగ్గర దగ్గర నలభై నలభై ఐదు సంవత్సరాలు ఒకే వ్యక్తికి సేవ చేసినాం. చాలా చేసినా కానీ ఫలితం అనేది డెవలప్మెంట్ కాలేదు. మండలం ఎక్కడేసిన గొంగలు అక్కడనే వర్కులు కాక చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం మొత్తం మండలం అంతా డెవలప్మెంట్ కావాలి. మనంలో ఏది రెవెన్యూ సమస్య ఎక్కువైనది, అంతకుముందు గవర్నమెంట్లో ఎన్నో చేసినాం, చేసినా కానీ ఫలితం శూన్యం. చాలామంది చంపుకొని కూలీలు అవుతాయి. ఇవన్నీ వద్దంటే చేసేవాళ్ళు లేడు ఆ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో కంపల్సరీగా సమస్యలు లేకుండా చేస్తాడనే ఎమ్మెల్యేతో మీద నమ్మకంతో నేను ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తులో పార్టీలో చేరతారని సభామూలకంగా తెలియజేసుకుంటున్నా. అభిమానం అయితేనేమి, లేకుంటే ఎమ్మెల్యే గారు ఈ మండలాన్ని డెవలప్మెంట్ చేస్తారనే ఉద్దేశం అయితేనేమి, మీకు ఎవరికైనా కానీ విశ్వాసం ఉంటే మీరు నా ఎమ్మటి వచ్చే నేను నా శక్తి మేరకు ఎమ్మెల్యేతో చెప్పించి ఎమ్మెల్యే కానీ మీకు పక్షపాతం లేకుండా ధర్మంగా అది మనం న్యాయమైతే అన్యాయం కాకుండా పని చేసేదానికి ఎమ్మెల్యే సిద్ధమే, నేను కానీ చేపిస్తా. దయవుంచి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ, ఇప్పుడు వీడికి వచ్చిందంతా మనం పిలిచిందంతా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళనే, మన కుటుంబ సభ్యులనే.
మనం తెలుగుదేశం వాళ్ళని ఎవరిని పిలిచలే, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు అది ఇదని నేను అందరికీ బలవంతంగా చేయలే. ఎవరికైనా పంచాయతీలో నలుగురు ముగ్గురికో ఇట్లా పెడతామని ఆలోచన చేసి పెద్దలంతా మనం చెప్పకుండా నువ్వు డైరెక్ట్ పోతే రకరకాలుగా ఉంటుంది, వద్దు, నువ్వు ఆత్మీయ సమావేశం పెట్టండి, ఆ సమావేశానికి కొంతమంది అయినా వస్తారు, అందరికీ తెలుస్తుంది, ఎవరికైనా కానీ వాళ్ళకి విశ్వాసం ఉంటే ఇట్లా నీ ఎమ్మటి వస్తారంటే చాలా మంది కొంతమంది ఫోన్లు చేస్తారు, మేము అనుకోకుండా నిన్న పెట్టాం, ఈ పొద్దు మాకు తెలియదు, మేము ఏదో చోటు ఉండా, మేము వస్తాం మేము వస్తామని. అయితే నేను ఏ ఒక్క వ్యక్తిని కానీ మీరు నా ఎమ్మటి రాండ్రి అని బలవంతం చేయనే చేయను, సభామూలకంగా చెప్తాడా. మీకు నా మీద విశ్వాసం, ఎమ్మెల్యే చేస్తాడు ఏదైనా కానీ డెవలప్మెంట్ అనేటట్టుగా ఉంటే మీరు నాతో నడసండ్రి, మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం. ఏ సర్పంచులు కానీ బిల్లులు కానీ ఎంపీటీసీలు కానీ ఎంత మొత్తం అప్పుడు జరిగింది ఏరు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి బిల్లులు గిల్లులు అంతా వచ్చేటట్టుగా మనం కొన్ని ఇప్పుడు తోట్లపల్లె కాడ కానీ ఆడ నాగిశెట్టిపల్లె కాడ కానీ ఇంకా వర్కులు చేసి ఉండరు, అది రాలే, ఐదేళ్ళు అవుతుంది. పాపం ఇది తెలియదు, కాంట్రాక్ట్ చేస్తే వచ్చదనుకుని ఆశ అనుకుంటాం. ఒక లక్షకు ఐదేళ్ళు ఆరేళ్ళకి అది నాలుగు లక్షలు అవుతుంది, కట్టలేని పరిస్థితి ఉండరు. మనకు ఏ దిక్కు లేదు. ఇప్పుడు మనకు మనం ఎమ్మెల్యే చేస్తారనే ఆశతో మనం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కొంతమంది పేర్లు నేను చెప్పను, కొంతమంది నాయకులు వాళ్ళు వాళ్ళు చేస్తే కరెక్ట్, మనం ప్రజల్లే కొద్దీ ఒక నెల రెండు నెలలు చర్చించుకోని అని మన బాధలు మన మండలాన్ని ఇట్లా చేస్తాడని మనం చేస్తే ఏదో ఒక విధంగా తప్పుడు చేసినట్టు మాట్లాడుతారు. ఇది తప్పు, మంచి పద్ధతి కాదు. మీరు నేను ఒకరిని వ్యక్తిగతంగా విమర్శించడంలే, నా జోలికి వచ్చే నా జోలికి వచ్చి నేను చేసేదానికి ఇబ్బందికరం చేస్తే నేను ఎంతైనా కానీ సిద్ధం, ఏ దానికైనా సిద్ధం, ఎన్నికిపోయే ప్రసక్తే లేనే లేదు. అది కరాఖండిగా చెప్తాడా. ఎక్కడనో వచ్చి ఎక్కడికి రాకుండా ఎవరో చేసి పెడితే అది ఇది అని ఊరికే చెడపేర్లు పెట్టి ఇవన్నీ చేసి ఇబ్బందికరం చేయాల్సిన పనే లేదు. నేను మీ జోలికి రానప్పుడు, మీరు పోయేప్పుడు నేను ఏమనకుండా ఉన్నప్పుడు నేను కష్టపడి ఇబ్బందికరమై ఇంత ఉంటే నాకు ఎదురు చేసి అడ్డపుల్లలు పెడితే సహించే ప్రసక్తి ఉండదు. దేనికైనా సిద్ధం, ఇది గ్యారంటీ. మామూలుగా భయపడే ప్రసక్తి లేదు. కోటీశ్వరులు కావచ్చు, వందల కోట్లు కావచ్చు, ఒక ఎమ్మెల్యే వ్యక్తులు కావచ్చు, ఏదైనా సరే నా జోలికి రానంత వరకు నేను గౌరవంగానే ఉంటా. నా జోలికి వచ్చే ఒక్కడి చేస్తే పదంతలంట. జాగ్రత్తగా మీరు ఉండండి. మిమ్మల్ని నేను ఏమి విమర్శించలేదు, మీరు ఇటు ద్రోహం చేసిండ్రని నేనేం చెప్పడంలే.
ఇప్పుడు మాలో మన డెవలప్మెంట్ కావాలా, మన మండలం కావాలా, మనం కానీ ప్రతి ఒక్కరు ఇబ్బందికరంగా ఉండరు, ఆర్థికంగా కానీ అన్ని బిల్లులు బొల్లులు రావాలా. ఈ డెవలప్మెంట్ అయితే మొత్తం జిల్లాలో కాదు, మన జిల్లాలోనే మన ఎమ్మెల్యే గారు మన మఠ మండలం ఫస్ట్ తెస్తారని ఆపోతే మండల మీటింగ్కి వచ్చిన ఆపొద్దు ఫస్టే చెప్పిండు. పార్టీలకు ఖచ్చితంగా, కులాలకు ఖచ్చితంగా మొత్తం ఇది మీటింగు, ఈ దేవాలయం, ఈ దేవాలయంలో నేను హామీ ఇస్తాడా, మొత్తం మండలం రాజకీయాలు వదిలేసి డెవలప్మెంట్ చేస్తామని ఏ రోజు చెప్పిండో ఆ రోజు ఒరే నాయన మంచి వ్యక్తి, మనం ఏదో అనుకున్నా మనకు తెలియదు, ఆయన ఆయన ప్రయాణం వేరు, మా ప్రయాణం వేరు, రకరకాలుగా చెప్తాంటారు అది ఇది ఇది అని. ఆయనకు కులాలు లేవు, ఇంకొకటి లేవు అనుకుంటుంటారు. ఎంత మంచిగా డెవలప్మెంట్ చేయాలనే వ్యక్తి పట్టుదలతో ఉండడు చూడండి. ఖచ్చితంగా అప్పుడు అరవై కోట్లు బ్రహ్మంగారికి వచ్చిందంటే ఎంత అవుతుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు మనం మఠాన్ని నుంచి సౌదరాపల్లి, సౌదరాపల్లి నుంచి సిద్ధయ్య గారి మఠంకు డబల్ రోడ్డు కానీ శాంక్షన్ తొందరలో చేపిస్తానని చెప్పిండు. అదేవిధంగా ఇంకొకటి కొండసింగరాయ స్వామిది ఉంది కదా, అది టెంపుల్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి, తొందరలో ఏర్పాటు చేస్తానని కానీ చెప్తాడు. ఇంకా మనం ఇవన్నీ అయినప్పుడు బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుంది. మనం మన పంచాయతీ, మన మండలం, మన మనవాడు అందరం డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో జరిగే ఈ ప్రక్రియ ఇది. దీన్ని కొంతమందికి బంధువులకు కానీ సృష్టి పెడతారు, అది ఇట్ట ఇది ఇట్టని వీళ్ళేందో ఆలోచన చేస్తాండ్రు. వాళ్ళు ఎక్కడనో హైదరాబాద్ ఇంకో చోట కూర్చుంటారు, కానీ ఇక్కడికి వచ్చి రాజకీయం ఎప్పుడు చేసిన దాఖలా లేవు, చెయ్యరు. ఇబ్బంది పెట్టొద్దు, ఇబ్బంది పెట్టి ఒకరికొకరికి బంధుత్వాలను చీల్చి బంధువులను అటా ఇటా చేయొద్దని నేను సభామూలకంగా చెప్తాడా. దయ ఉంచి ప్రతి ఒక్కరూ మీరు ఏ వ్యక్తి అయినా కానీ ఏ నాయకుడైనా కానీ అన్నా మనం కలిసి ప్రయాణం చేస్తామంటే నా ఎమ్మటి వచ్చేదానికి నేను తొడుకొని పోతా, లేదన్నా నేను ఇట్టునే ఉంటాను అని అంటే మీకు ఇబ్బంది కానీ నేనేం పెట్టను. దయ ఉంచి ఒకసారి ఆలోచన చేయండి. మనకు డెవలప్మెంటు మన వ్యక్తి నేను మీ మీకు అందరికీ మంచి చేయలేకపోవడానికి కారణం ఆ రోజు ఆ గవర్నమెంట్లో డబ్బులు లేవు, పలికే నాయకుడు లేడు. ఎంఆర్ఓ ఆఫీస్ అంటే చెప్తే ఎవరు పలకరు, చిన్న చిన్న సమస్యలకు కానీ. ఇప్పుడంతా దీనికి దానికి తేడా. అందుకైందానా మనం ఒక్కసారి ఆలోచన చేసుకోండి. టైం మించిపోయింది ఏం లేదు. ఇంకొక పది రోజులకు కానీలే నేను మొన్నాడు పోయి వస్తా, ఇంకొక పది రోజులకైనా కానీ ఇక్కడికి వచ్చిన వ్యక్తులు కానీ లేకుంటే ఊళ్ళల్లో ఉండేవాళ్ళు కానీ బయట వ్యక్తులు కానీ ఎవరైనా కానీ కలిసి వస్తామంటే ఆ రోజైనా కానీ మనమందరం కలిసిపోదాం. అట్లా లేకుండా ఊరికే దొంగ చోట్న నేను మీ ఎమ్మటి వచ్చినా అట్టా ఇట్ట అంటే చేసే ప్రసక్తి ఉండదు. మన కాడ ఎవరు వచ్చిండ్రో మీరు ఎవరైనా నాయకుడు ఇదో ఈయన మనవాడు మనకు చెప్పినాడంటే మనం చెప్పి ఎమ్మెల్యే గారితో అయా ఈ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, పెద్ద సమస్యలు ఉండవు, భూములు కొట్లాటో లేకుంటే ఏదన్నా చిన్న సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలు తీర్చేదానికి.